ప్రభువునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమమునకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ ప్రత్యేక కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాము. విని దైవాశీస్సులు పొందండి.
ప్రియ దేవుని బిడ్డలారా, మరొకసారి క్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీకు నా నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. చక్కగా ఈ వారమంతా ప్రభు మనకు కృప చూపించారు కదా. షూనేమీయురాలు ఘనురాలు అన్న విషయాన్ని ఎంత చక్కగా ప్రభు ఆయన మాటల్లో నుంచి వివరించుకోవడానికి, వినడానికి, నేర్చుకోవడానికి ప్రభు మనకు కృప చూపించారు. అద్భుతమైన విషయాలు కదండి, చాలా అద్భుతమైన విషయాలు. ఆవిడ ఎందుకని ఘనురాలుగా పిలువబడింది, అసలు ఆవిడ ఏ విషయంలో ఘనురాలు అనంటే ఆమె ఆతిథ్యంలో ఘనురాలని చూసాం, ప్రేమ విషయంలో ఘనురాలు, భక్తి శ్రద్ధల్లో ఘనురాలు, విశ్వాసంలో ఘనురాలు, యథార్థతలో ఘనురాలు, విధేయతలో ఘనురాలు అని ఆరు విషయాలు ఆరు రోజులు మనం చూసాం. చాలా షార్ట్ అండ్ స్వీట్గా. ఇంకా వివరించుకోవాలంటే ఒక్కొక్క విషయాన్నే కనీసం వారం రోజుల పాటు మనం వివరించుకునేంత సబ్జెక్టు ఆవిడలో ఉందండి. అలాగే Bible కూడా అంత మంచి విషయాలు మనకు తెలియపరుస్తూ ఉంది. అయితే మనకి ఉన్న టైం లిమిట్ని బట్టి మనము షార్ట్ అండ్ స్వీట్గా వింటూ వచ్చాం. చివరిగా ఆవిడ ఏ విషయంలో ఘనురాలు అని అంటే ఆవిడ పొందుకునే విషయంలో కూడా ఘనురాలండి. పొందుటలో కూడా ఆవిడ ఘనురాలు. ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనాన్ని నేను మీకోసం చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. రాజు ఆ స్త్రీని అడిగినప్పుడు ఆమె అతనితో సంగతి తెలియచెప్పెను. కాబట్టి రాజు ఆమె పక్షంగా ఒక అధిపతిని నియమించి ఆమె సొత్తు యావత్తును ఆమె దేశము విడిచినప్పటి నుండి నేటి వరకు భూమి ఫలించిన పంట యావత్తును ఆమెకు మరల ఇమ్మని సెలవిచ్చెను సెలవిచ్చెను. గుర్తుపెట్టుకుని దేవుని బిడ్డలారా, ఒక దైవజనుడికి, దేవునికి, దేవుని బిడ్డలకు, దేవుని సంఘానికి, దేవుని పనిచేస్తున్న మిషనరీ సంస్థలకు, ఒక మిషనరీకి మనం గనక ప్రార్థన చేస్తున్నా, ఆర్థిక విధమైనటువంటి సహాయం చేస్తే అది ఎక్కడికి పోదు. అది మనకి నూరు రెట్లు ప్రతిఫలాన్ని మనకి తిరిగి తీసుకొస్తుంది. దైవజనుడు దేవుడు ఒక మాట చెప్తాడు తన శిష్యులు పరిచర్యకి వెళ్తున్నప్పుడు, నా శిష్యులకి నా పేరట వచ్చేటటువంటి వీరికి ఒక చిన్న గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా వాటి ప్రతిఫలము వారు పోగొట్టుకొనరు అంటాడు.
ఒక దైవజనుడికి చిన్నటి గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చిన, వేడి నీళ్ళు అంటే మళ్ళీ దానికి గ్యాస్ అంటించి మరి కాచి ఇవ్వాల్సి వస్తుంది. వేడి నీళ్ళు అనలేదు దేవుడు, జస్ట్ నార్మల్గా ఒక చిన్న గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే వాటి ప్రతిఫలం పోగొట్టుకోరా అన్నాడు. ఈవిడ ఎంత చేసింది కదా మరి, దైవజనుడికి ఆతిథ్యం ఇచ్చింది, హాస్పిటాలిటీ చూపించింది, ఇల్లు కట్టించింది, ఒక గదిలో చక్కగా అన్ని వసతులు ఏర్పాటు చేసింది, భక్తి శ్రద్ధ ఆయన చూపించింది, ఆయన పిలిస్తే వెళ్ళింది, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళింది. ఆవిడ చె ఆయన చెప్పాడు, అమ్మా క్షామం రాబోతుంది జాగ్రత్త, నువ్వు వెళ్ళిపో, ఈ ఈ ఊరు వదిలేసి వెళ్ళిపోయి జాగ్రత్తగా నీకు నీకు నచ్చిన చోట ఉండు అని అంటే ఎదురు చెప్పకుండా, ఎదురు తిరగకుండా, ఇంకొక మారు మాట మాట్లాడకుండా లేచి ఆయన చెప్పినట్టుగా విధేయత చూపించి చేసింది. ఇన్ని చేసిన దానికి మరి దేవుడు ఆవిడకి ఏం చేశాడు అని అంటే గమనించాలి ఇక్కడ. అంత అద్భుతమైన మాట అంటే ఆమె సొత్తు మరలా ఆవిడకు వచ్చేటట్లుగా, ఆమె సొత్తు యావత్తు ఆవిడకు వచ్చేటట్లుగా దేవుడు చేశాడండి. ఏడు సంవత్సరాలు తన ఇల్లు వదిలేసింది, తన పొలాన్ని వదిలేసింది. ఆవిడ వదిలేసిన తర్వాత ఇంకొకరు ఎవరో మొత్తానికి ఆ ఏడు సంవత్సరాలు వాటిని తీసుకుని ఆవిడ పొలంలో ఆవిడకి చెప్పకుండా చేయకుండా, ఎలాగో చెప్పడానికి ఆవిడకి లేదు, చేయకుండా వాళ్ళు ఎవరో పండించేసుకున్నారు. పండించేసుకుంటే ఆ విషయాన్ని రాజుగారి దగ్గరికి వెళ్ళి మనవి చేసుకుంది. అయ్యా ఇదయ్యా నా పరిస్థితి అని అంటే రాజుగారు అప్పుడేనండి మనము ఒక విచిత్రమైన విషయాన్ని ఇక్కడ గమనించాలి. ఏంటి అనంటే రాజుగారు గెహాజీని అడుగుతూ ఉన్నాడు, మీ ఎలీషా గారు చేసిన అద్భుతాల గురించి చెప్పోయా అని అన్నప్పుడు రాజుగారు అడిగిన వెంటనే గెహాజీ చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ ఇదే ఊర్లో ఒక షూనేమీయురాలు ఒక స్త్రీ ఉందండి, ఆవిడికి మా దైవజనుడు చెప్పిన వెంటనే సంవత్సరానికి దేవుడు ఒక బహుమానాన్ని కొడుకునిచ్చాడు. ఆ కొడుకు చచ్చిపోతే మరలా ఆ కొడుకుని దైవజనుడు దేవుని సహాయంతో ఆయన బ్రతికించాడు అని చెప్తున్నప్పుడు ఆ టైమింగ్లో ఈవిడ ఎంటర్ అయింది. ఈవిడ ఎంటర్ అయినప్పుడు గెహాజీ గారు అంటారు, అయ్యా రాజు, నేను మీకు చెప్తున్నాను కదా ఈ మాటలన్నీ, రాజువైన ప్రభువా నేను మీకు ఈ మాటలన్నీ చెప్తున్నాను కదా, ఈ ఆ స్త్రీ గురించి చెప్పాను కదా, ఆ స్త్రీ ఇదే, అలాగే దైవజనుడు బ్రతికించినటువంటి ఈ బిడ్డ వీడే అనే మాటలు ఆ మనకి ఐదో వచనంలో చివర్లో కనిపిస్తుందండి. రెండో రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం చివర్లో ఎంత బాగా చెప్తున్నాడంటే, ఇవన్నీ చెప్తున్నప్పుడు వీళ్ళు ఎంటర్ అవుతారు. మనం సహజంగా ఒక మూడో వ్యక్తి గురించి, థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుతున్నప్పుడు సడన్గా వాళ్ళు వచ్చారనుకోండి, మన Telugu లో ఒక మంచి మాట ఉపయోగిస్తారు. ఏంటో తెలుసా అది? నీకు నూరేళ్ళు అంటారు కదండి. ఏ ఇప్పుడే నీ గురించి తలుచుకుంటున్నావు, వెంటనే నువ్వు వచ్చావు, నీకు నూరేళ్ళు అంటారు. అది ఎప్పుడు మంచి మాట్లాడేటప్పుడే. అదే చెడు మాట్లాడేటప్పుడు వచ్చారనుకోండి, తత్తరబాటు భయం, వీళ్ళు ఇప్పుడు వచ్చారు అని అనుకుంటాం మన సహజంగా. వీళ్ళు మంచిగా ఆవిడ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఆవిడ ఎంటర్ అయింది కాబట్టి నీకు నూరేళ్ళు అని అంటుంటాం సరదాగా. ఈవిడ ఏం జరిగిందంటే ఇక్కడ ఆవిడ ఎంటర్ అవ్వగానే రాజుకి విషయాలన్నీ చెప్పింది. చెప్పిన వెంటనే రాజుగారు ఏం చేశారంటే, ఏడు సంవత్సరాలు ఈవిడ పంట పొలానికి సంబంధించినటువంటి ప్రతిదీ కూడా, పంట యావత్తు, ఫలించిన పంట యావత్తు ఆవిడకి మరలా ఇప్పించాలి అని తీర్పునిచ్చాడు. అబ్బా, ఎంత గొప్ప విషయం అండి. నారు పోయలేదు, నీరు పోయలేదు, దుక్కిదొనలేదు, శ్రమ పడలేదు, కష్టపడలేదు, కానీ కానీ అన్నీ పొందుకుంది. అదండి, ఇచ్చుట వలన పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని దేవుని వాక్యంలో ఉంది. నువ్వు ఇస్తే దేవుడు దానికి రెండింతలు, దానికి వందింతలు ఎక్కువ ఇస్తాడండి. ఆకాశపు వాక్యంలను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు మీ మీద కుమ్మరిస్తానని ప్రభు వాగ్దానం చేశాడు. ఆవిడ ఏమేం పొందుకుంది అని ఆలోచన చేస్తే, కుమారుని పొందుకుంది, అలాగే చనిపోయినటువంటి కుమారుణ్ణి మరలా పొందుకుంది, అంటే ప్రభు బ్రతికించాడు దైవజనుడి ద్వారా. అలాగే ఇంటిని, పంటని మరలా పొందుకుంది. ఏడు సంవత్సరాలు ఎవరో వాడేసుకున్నారు ఇల్లు, పంట, అదంతా మరలా తన సొత్తు యావత్తు భూమి ఫలించిన పంట మొత్తం తను పొందుకుంది. అంతకంటే ముఖ్యమైనది, కరువు రాబోతుంది, జాగ్రత్త పడు అనే ఒక మంచి ఒక హెచ్చరికను తను శ్రమ పడకముందే దైవజనుడి ద్వారా పొందుకుంది. ముందుగానే తను ఆ హెచ్చరిక మాటలు పొందుకుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఘనురాలు అనే ఒక కితాబు కూడా పొందుకుంది కదా దేవుని బిడ్డలారా. మరి అటువంటి కితాబు మనం పొందుకోగలుగుతున్నామా? భక్తిహీనుల సంపాదన నీతిమంతుల కొరకు దాచబడి ఉంది అని అన్నారు. ఏడు సంవత్సరాలు ఏ పని చేయలేదు. ఈ కరోనా పాండమిక్లో ఏడు ఎనిమిది నెలలు మనకి ఏ పనులు లేవు. అయితే ఆర్బీఐ ఏం చేసింది? మారిటోరియం విధించింది. లోన్లు కట్టకపోయినా తర్వాత కట్టుకునే ఆ వెసులుబాటును కల్పించింది కదండి. ఒకవేళ కట్టిన వాళ్ళకే దాంట్లో వాళ్ళు ఏంటంటే వడ్డీకి వడ్డీ కనుక వాళ్ళు కట్టుంటే దాన్ని కూడా రిటర్న్ చేస్తాము అని చెప్పింది కదా. అయితే ఈవిడ నేను అనుకుంటాను, ఈవిడికి ఎటువంటి మారిటోరియం లేదండి, ఎటువంటి మారిటోరియం లేదు. ఆవిడకి ఎంత వచ్చిందంటే, నిజంగా ఆవిడకి ఆడిటోరియం ఉంటే ఆడిటోరియం నిండిపోయేంత పంట సంపద యావత్తు దేవుడు మరలా ఆవిడకి ఇచ్చాడు. ఇంకా మారిటోరియంతో పనే ఉంది, ఆడిటోరియమే నిండిపోయేంత సొత్తు దేవుడు అద్భుతంగా ఆవిడికి ఇవ్వడం జరిగింది. అది దేవుడిచ్చేటటువంటి గొప్ప గొప్ప ఆశీర్వాదం. అటువంటి ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే ఘనమైనటువంటి ఆతిథ్యం, మన ప్రేమను ప్రాక్టికల్గా చూపించి ఈవిడిలాగా మనం చేయగలిగితే, ఆవిడికిచ్చిన దేవుడు నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉన్నటువంటి దేవుడు మనకి అటువంటి దీవెనలు దయచేస్తాడు. అటువంటి దీవెనలు మనందరం పొందుకొని ప్రభువుకు మహిమకరంగా ముందుకు వెళ్ళుదుముగాక. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు, మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్ములను సంప్రదించవలసిన మా ఫోన్ నంబరు సున్నా తొమ్మిది నాలుగు ఎనిమిది మూడు సున్నా ఒకటి మూడు ఒకటి మూడు ఆరు మరియు మా email I D info at FEBA online dot O R G. మరి ఒకసారి మా phone number zero nine four eight three zero one three one three six, email I D info at FEBA online dot O R G. మరలా రేపు మరొక నూతనమైన కార్యక్రమముతో కలుసుకుందాము. అందరికీ ప్రేమ వందనములు. దేవుడు మిమ్మును దీవించునుగాక.